మొన్నటి వరకు ఆమె మినిస్టర్ కాబట్టి పూర్తిగా వెండి తెరకు బుల్లి తెరకు దూరమయ్యారు. ఇప్పుడు ఆమె మాజీ మంత్రి, కనీసం ఎమ్మెల్యే కూడా కాదు. సో ఆమెకిప్పుడు ఖాళీ సమయం దొరికింది. దీంతో మరోసారి రీఎంట్రీ ఇస్తున్నారు రోజా. రోజా అంటే జబర్దస్త్, జబర్దస్త్ అంటే రోజా, అలా ఉండేది ఆ బంధం. నగరి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కూడా ఆమె ఆ కార్యక్రమాన్ని వీడలేదు. ఎప్పుడైతే మంత్రిగా బాధ్యతలు స్వీకరించారో అప్పటి నుంచి అన్ని రకాల వినోద కార్యక్రమాలకు ఆమె దూరమయ్యారు. గతేడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఓడిపోవడంతో మరోసారి బుల్లితెరపై కన్నేశారు రోజా. ఓవైపు రాజకీయాల్ని కొనసాగిస్తూనే మరోవైపు టీవీ షోల్లో కనిపించాలని నిర్ణయించుకున్నారు. ఇందులో భాగంగా జీ తెలుగులో ఓ కార్యక్రమంలో ఆమె కనిపించబోతున్నారు. దీనికి సంబంధించిన ప్రోమో కూడా వచ్చింది. అయితే ఆమె తిరిగి జబర్దస్త్ సెట్స్ లోకి అడుగు పెడతారా లేదా అనేది చూడాలి. రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు జబర్దస్త్ జడ్జిగా కొనసాగారు రోజా. మళ్లీ ఇప్పుడు ఆమె అందులోకి కూడా రీఎంట్రీ ఇస్తారని ప్రచారం నడుస్తోంది. ఒకవేళ జబర్దస్త్లోకి రోజా అడుగు పెడితే indraja తప్పుకోవాల్సి రావచ్చు.